Hi friends, welcome back to my channel Ravi Andugula. ఏంటి ఈరోజు మేరీ ఏం చేస్తుందా అనుకుంటున్నారా? ముగ్గు వేస్తున్నానండి. రంగవల్లిక పదిహేను చుక్కలు ఒకటి వచ్చే వరకు అండి. ఇది ఎప్పుడూ నేను చిన్నప్పుడు నేర్చుకున్న ముగ్గు అండి. ముందుగా మనము నాలుగు వైపులా కూడా ఈ విధంగా ఫ్లవర్స్ని గీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇది ఇలాగా గీసుకోండి మీరు. తరువాత ఒక లైన్ గీయాలి బారుగా. గీసిన తర్వాత ఇలాగా ఫ్లవర్ కోసము ఇలాగ గీసుకోండి. చూపిస్తున్నాను కదా, మనకి పెన్ను కాబట్టి నేను మీకు టిక్కుగా కనపడటం కోసం ఈ విధంగా గీస్తున్నానండి. మీరైతే ముగ్గుతో చక్కగా వేసుకోవచ్చు. ఇలాగ గీసేసుకోండి. నెక్స్ట్ నాలుగు వైపులా ఈ ఫ్లవర్స్ ఇలాగే గీసుకొని మధ్య మధ్యలో కలర్స్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది ఈ రంగవల్లిక. ఇప్పుడు మనము ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి వీటిని. చూడండి, ఇలాగా ఇలాగా టిక్కుగా కూడా గీస్తున్నాను, ఎందుకంటే మీకు కనబడటం కోసం టిక్కుగా గీస్తున్నాను నేను. ఇలాగ డిజైన్స్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ మూడిటిని ఇలాగ కలిపేసి కలుపుకోండి. ఇక్కడ వీటికి ఇట్లాగా దీనికి లైన్ గీసేయండి. ఇలాగా చూసారా ఫ్రెండ్స్, ఇలాగ గీసేసుకోండి. నేను టిక్కుగా గీసాను మీకు కనబడటం కోసమని. ఇలాగ ఫ్లవర్స్ లాగా వేసేసుకోండి చక్కగా ఈ విధంగా. కలర్స్ వేస్తే చాలా బాగుంటుందండి ముగ్గు. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రిప్షన్ చేయండి. అలాగే ఇంకా మంచిగా కలర్స్తో నింపుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.